హాయ్ ఫ్రెండ్స్, నిన్న లైవ్లో కోడిగుడ్లు వెల్లుల్లి కారం చేశానండి. చాలామంది అడిగారు కోడిగుడ్లు వెల్లుల్లి కారం చూపించమని, ఇంకా అందుకని ఇంకా వీడియో చేసి పెడుతున్నాను మీకోసమని. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అవి కట్ చేసేసుకున్నాను కదండి. మనకి ఎన్ని ఉల్లిపాయలు కావాలో అన్నీ కట్ చేసుకుని ఆయిల్ కాగాక మంచిగా దాంట్లో 4 పచ్చిమిర్చి, కలిమాకు కూడా వేసుకొని మంచిగా వేపుకోవాలండి. చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చేసిన విధంగా ట్రై చేయండి. అందులోకి నేను 2 ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి, పెద్ద సైజువి. ఇంకా అవన్నీ కూడా ఇదిగో రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. అందులోకి కారం, పసుపు, సాల్ట్ తీసుకున్నానండి. ఇంకా స్పూనున్నర కారం తీసుకున్నాను నేనైతే. ముందు ఎల్లుల్లిపాయలు దంచేసుకుంటానండి, ఎందుకంటే కారం అవి వేసేస్తే అవి పైకి చిందుతాయి కదా. ముందు ఎల్లుల్లిపాయలు దంచేసుకున్న తర్వాత కొంచెం అప్పుడు ఈ కారము, పసుపు, సాల్ట్ కూడా వేసుకొని దంచేసుకోవాలి, ముద్ద కింద చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, లైట్ బ్రౌన్ కలర్ రావాలి. అందులో అల్లం పేస్ట్లు కానీ గరం మసాలా పౌడర్లు కానీ అలాంటి ఏమీ వేయక్కర్లేదండి. అలాంటి ఏమీ వేయకుండానే సూపర్ టేస్ట్ వస్తుంది. ప్రతి దాంట్లోనూ మనం గరం మసాలా పౌడర్ అనేది యూజ్ చేయ అవసరం లేదండి. యూజ్ చేసామంటే మనం ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో ఆ టేస్ట్ని చేంజ్ చేసేస్తుంది అనమాట. అంటే లైవ్లో ఒకళ్ళు అడిగారు గరం మసాలా పౌడర్ వేయండి అమ్మా అనేసి, కానీ నేను అస్సలు వేయనండి గరం మసాలా పౌడర్ అన్నిటిలోనూ. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, అందులో నేను కోడిగుడ్లు అయితే చితకొట్టి వేసేస్తున్నాను. కోడిగుడ్లు మనం ఎన్ని కోడిగుడ్లు వేసుకుంటామో మన ఇష్టం. అది కదిపేయద్దండి, కోడిగుడ్లు వేసిన వెంటనే కదిపేయద్దు, చక్కగా మగ్గాలి. ముక్కు ముక్కల కింద వస్తే చాలా బాగుంటుంది అనమాట. చిన్న చిన్న పీసెస్ కింద వస్తాయి కదా, మగ్గనివ్వాలి కోడిగుడ్లు అవి వేసి. మనం ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసామనుకోండి, ఇప్పుడు కోడిగుడ్లు వెల్లుల్లి కారం, ఆ వెల్లుల్లి కారం దాన్ని చేంజ్ చేసేస్తుంది టేస్ట్. అందులో వేసిన పచ్చిమిర్చి, కలిమాకు అవన్నీ కూడా గరం మసాలా పౌడర్ని వేసేటప్పటికి చేంజ్ చేసేస్తుంది. ఆ గరం మసాలా పౌడర్ ఒక్కటి అవాయిడ్ చేసేసామంటే సూపర్ టేస్ట్ అండి. మనం ఏదైతే వేసామో అన్ని రకాల ఫ్లేవర్స్ మనం ఆస్వాదించవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఇప్పుడు కోడిగుడ్లు మగ్గినాయి కదండి, అదిగోండి తిరిగేసాను, చిన్న చిన్న పీసెస్ కింద ముక్కల కింద వచ్చినాయి కదా, కట్ చేశాను అనమాట వాటిని. ఇప్పుడు ఎల్లుల్లి కారం ముద్ద చేసేసాను కదా, బాగా రోటికి అంటికిపోయింది కారం అదిని. ఇప్పుడు అది తీసి అందులో వేసాను చూడండి, అంత ముద్ద వచ్చింది. కారం రోలుకి అంటుకుపోవడం వల్ల ఇంకొంచెం కారం పట్టేటట్టుంది నాకైతేని. ఇప్పుడు దాన్ని ఎల్లుల్లి కారంని ఆ గుడ్లని కూడా బాగా మంచిగా ఫ్రై చేయాలండి. సాల్ట్ సరిపోతే కూడా వేసుకోండి, ఇప్పుడు చూసుకొని మీరు కాసేపు ఫ్రై చేసిన తర్వాత.
అసలు చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే, అసలు వేరే లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంది. కోడిగుడ్లు వెల్లుల్లి కారం సూపర్ ఉందండి నిజంగా, చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసేయండి. చాలామంది అడిగారు చూపించమని. మనకి ఇప్పుడు కోడిగుడ్లు వెల్లుల్లి కారం చక్కగా చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, కలర్ కూడా చేంజ్ వచ్చేసింది మంచిగాని. కారం వేసాను నేను, ఎందుకంటే రోటికి అంటికిపోయిందండి కారం, అందుకని కొంచెం కారం వేసాను అనమాట. మనకి కోడిగుడ్లు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది ఇక్కడ. చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వేడి వేడి అన్నం రెడీగా ఉంది కదా, మా పిల్లలు కూడా ఎదిగోండి ఒక్కొక్కరికి పెట్టిచ్చేసాను. Super taste. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. గరం మసాలా పౌడర్లో అన్నిట్లోనూ యూజ్ చేయాల్సిన పని లేదు, వేసినా కూడా అన్నిట్లోనూ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాదండి. అలాగా అస్తమాట్లు గరం మసాలా పౌడర్లు అవి ఎక్కువగా వాడితేనే. చూసారే ఎంత టేస్ట్ ఉందంటే తింటుంటే అవి వేడి వేడి అన్నంలో తినండి ఎప్పుడైనా కానీ, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు లేట్ అయిన వాళ్ళకి, లేట్గా చల్లారిపోయింది అన్నం అన్న వాళ్ళకి కూడా వేడి చేసి కొంచెం అన్నం పెట్టారంటే వాళ్ళకి చక్కగా చాలా బాగుంటుంది ఆ టేస్ట్. వేడివేడిగా తింటేని వేడి చేసి పెట్టండి. చల్లారిపోయిన తర్వాత కూడా వాళ్ళు లేట్గా తింటున్నారు అనుకునే వాళ్ళకి సూపర్ టేస్ట్ అండి.